అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ children's home Gannavaram, B K R old age home వెల్దిపాడులలో ఉరిమి నాగేశ్వరరావు గారి జయంతి సందర్భంగా వారి మనవరాలు ఎన్ఆర్ఐ యుఎస్లో ఉంటూ మరి మన ఆశ్రమ సేవా కార్యక్రమాల్ని సందర్శించి వారు కూడా స్వయంగా మన ఆశ్రమానికి వచ్చి ఒకసారి ఇండియాకు వచ్చినప్పుడు చూసి మరి ఇక్కడున్న చిన్నారులకు, పెద్దలకు వారి తాతగారి జ్ఞాపకార్థం సందర్భంగా ఇక్కడున్న పిల్లలకి, పెద్దలకి మంచి ఆహారాన్ని ఉదయం టిఫిన్ దగ్గర నుంచి రాత్రి భోజనం వరకు అందించిన అనుష గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి నాగేశ్వరరావు గారి పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని ఆ భగవంతుని మనసారా కోరుకుంటూ, వారు వారి వారి కుటుంబ సభ్యులు ఎల్లవేళలా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ, మరి నాగేశ్వరరావు గారి ఆశీస్సులు కూడా వారి మనవరాలి పట్ల, ఆ మనవరాలు కుటుంబం పట్ల ఉండాలని, మరి వారి తాతగారంటే ఆమెకి ఎంత ఇష్టం అనేది మాకు చాలా క్లియర్గా అర్థమైంది. ఎందుకంటే వాళ్ళ తాతగారు చనిపోయినా కూడా ఆయన పుట్టినరోజు అంటే తనకి ఎంతో ఇష్టం అని మాకు ఆవిడ మాటల్లో తెలిసింది. ఈ రోజుల్లో కూడా ఇలాంటి వ్యక్తులు ఉంటారు అనేది మరి అనుష గారిని చూసి మేము తెలుసుకున్నాము. ఇప్పుడు కనీసం చూడడానికి కూడా తల్లి తండ్రిని ఇష్టపడని ఈ సొసైటీలో మరి తాతయ్య కోసం ఇంత చక్కగా మంచి నిర్ణయం తీసుకొని తాతయ్య జ్ఞాపకాలు వారితో ఉండాలని, ఈ స్వీట్ మెమొరీస్ వాళ్ళకి ఎప్పుడు గుర్తుండిపోవాలని మంచి సంకల్పంతో, మంచి ఆలోచనతో మరి ఆవిడ ఇక్కడ వీళ్ళకి ఇంత మంచిగా ఏర్పాట్లు చేసినందుకు మరి అనుష గారు చేస్తున్న వృత్తిరీత్యా, ఉద్యోగరీత్యా ఏదైతే ఉందో దినదిన అభివృద్ధి చెంది ఆమె ఇంకా ఉన్నతమైన శిఖరాల్ని అవరోధించాలి. వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా సంతోషంగా ఉండాలి. మరి ఆమె ఇది నిన్నే మ్యారేజ్ డే కూడా చక్కగా ఆ ఫ్యామిలీ వారి వారి హస్బెండ్ ఆమె ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ, వారి పిల్లలకి మంచి విద్యా బుద్ధులు భగవంతుడు అందించాలని కోరుకుంటూ అమ్మ children's home B K R old age home తరపున మనస్ఫూర్తిగా మేమంతా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you Anusha గారు. మీ తాతగారి పవిత్ర ఆత్మ ఎక్కడున్నా సరే శాంతి చేకూరాలని, అలాగే మరి ఆయన మన మీ మధ్య లేకపోయినా జ్ఞాపకం ఉంచుకుని ఆయన పుట్టినరోజు చేస్తున్నందుకు మీకు హృదయపూర్వకంగా మేమంతా కూడా హ్యాట్సప్ తెలియజేస్తున్నాం. Thank you, thank you very much.